కొందరి ఖాతాలు యాక్టివ్ గా లేక నిధులు తిరిగి వచ్చాయని తెలిపారు ఆయా ఖాతాలు యాక్టివ్ చేసుకోవాలని తల్లులను కోరుతున్నామని లోకేష్ చెప్పారు నేను గంటలు సమయం ఇస్తున్నా రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్ వచ్చింది నా జోబ్ లోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు గనక నిరూపించండి లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన ఉంటాయి లీగల్ గా నేను దీనిపై ముందరికెళ్లాలని నిర్ణయించుకుంటాం జరిగింది ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసిన ప్రయత్నించే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు కానీ ఇప్పుడు చూడండి చెల్లెలే చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో అలా అబద్దాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ ని నేను చదివాను ఆ రెండు వేల రూపాయలు నా జోబుకు వచ్చిందన్నారు వాళ్ళు నిరూపించాలి లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి లేదంటే టు ద ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఆఫ్ ద లా ఐ విల్ టేక్ యాక్షన్ అగైన్స్ దిమ్ రెండో విషయం వచ్చే గల వాళ్ళు యూడైస్ డేటా గురించి మాట్లాడుతున్నారు అంటే పాప అక్కడున్న గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు కనీసం బేసిక్స్ తెలీదు యూడైస్ లో అంగన్వాడీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలుంటారు వెళ్తున్న పిల్లలు పిల్లలుంటారు ఈ స్కీమ్ వాళ్ళకి వర్తించదు నంబర్ వన్ నంబర్ టూ గత ప్రభుత్వం జిఈఆర్ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో చూపించేదానికి పద్దెనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఏకంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని వాళ్ళని ఎన్రోల్ చేస్తాం జరిగింది పక్క రాష్ట్రాల్లో చదువుతున్న పిల్లల్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్నారని చూపిస్తాం జరిగింది విత్ ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయండి విద్యాశాఖ మంత్రిగా నేను వాస్తవాల దగ్గర ఉండాలి కనుక మొత్తం లిస్ట్ ఎందుకంటే ఇది డ్రాప్ బాక్స్ అని ఉంటుంది అంటే ఈ పాఠశాలలో పిల్లలుండరు ఈ పాఠశాల పిల్లలు మధ్యలో ఉంటారు గాల్లో ఉంటారు డ్రాప్ బాక్స్ ఉంటారు అది ఐటీలో ఈ వాళ్ళ సిస్టమ్ లో డ్రాప్ బాక్స్ అక్కడ పెట్టి పెడి సార్ పిల్లలు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు మొత్తం వెరిఫై చేస్తే దొంగ లెక్కలు ఉన్నాయని తేలి ఒక విద్యాశాఖ మంత్రికి అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు తెలుసుకున్నాక నాకు వంద రోజులు పెట్టిందండి వంద రోజులు పెట్టింది నాకు అధికారులు అడిగితే సార్ మాకు నంబర్ క్లారిటీ లేదు సార్ గతంలో వీళ్ళ ఎట్లా నడిపించారు నాకు అర్థం అలా విద్యాశాఖ అంటే ఏదో లెక్కలు ఏదో నంబర్లు అని చెప్పి చేస్తాం గారు నిజంగానే వాళ్ళంత భావించుకుంటే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదండి అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు ఈ రోజు మేము ఇస్తున్నాం అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు డబ్ల్యూఎస్ ముందర పెడతాను బయట పెడతాను లేదంటే ఎవరినా రాలేదనుకుంటే మన మిత్రకెళ్ళి ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు కరెక్ట్ చేసిన మార్గం కూడా ఇస్తున్నాం సో అర్హులు ఎంత మంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళకి డిక్షనరీలు ఏముందో కూడా తెలియదు ఎందుకంటే కౌన్సిల్లో ఒక వ్యక్తి లేసి ఒక పదం వాడితే నేను అబ్జెక్ట్ చేశాను తీవ్రంగా అబ్జెక్ట్ చేశాను వాళ్ళ డిక్షనరీలో దేవుడు అంటే ఏముంది కూటమి ప్రభుత్వం డిక్షనరీలో దేవుడు అంటే ఏముందో చదివి చెప్తే గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి కనీసం అది కూడా తెలియదు అంటే డెప్త్ వెళ్ళలేదండి ఈ రోజు మేము అందరం కష్టపడి డెప్త్ వెళ్తున్నాం ఎందుకంటే పిల్లలది ఫార్మేటివ్ ఏజ్ సరైన దారులో పెట్టాల్సిన బాధ్యత మా పైన ఉంది అందుకే మీరు చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్ గా పెట్టుకురా ఆయన ఏ కంటెంట్ అయితే తయారు చేశారో విలువల పైన అది మేము పిల్లలకి ప్రింట్ చేసి ఇస్తున్నాం ఇట్లా చాలా సీరియస్ గా మేము తీసుకుంటున్నాం ఒక ఛాలెంజ్ గా తీసుకుని పనిచేస్తున్నాం అది కూటమి ప్రభుత్వం అనుకున్న చిత్తశుద్ధి వాళ్ళు ఏదైతే పెట్టారో నేను వాళ్ళు పెట్టిన కండిషన్స్ మేము పెట్టాము కొత్త కండిషన్స్ ఏం తీసుకురాలేదు గత ప్రభుత్వం పెట్టిన కండిషన్స్ ఏదైతే ఉందో అదే ఫాలో అయ్యాం ఎలిజిబిలిటీ క్రైటీరియాకి ఎలిజిబిలిటీ అయ్యేదానికి ఏదైతే ఉందో మెకానిజం అదే మేము ఫాలో అయ్యాం సో వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించి హక్కు వాళ్ళకి ఎక్కడుందన్న వాళ్ళు చేయింది మమ్మల్ని ఎటు ప్రశ్నిస్తారు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు ఎంతమంది అంత అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి వాళ్ళు ఇవ్వకుండా మమ్మల్ని ప్రశ్నించి హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి మాకు ఆ చిత్తశుద్ధి ఉంది మేము ఇస్తున్నాం ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు ఇస్తున్నాం ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇస్తున్నాం అది కూటమి అనుకున్న చిత్తూరు